అయితే ఒక మనిషికి చూస్తుంటే ప్రాబ్లమ్స్ కూడా పలు రకాలు ఉంటాయి.
అవును.
ఆఫీస్లో ప్రొఫెషనల్ పరంగా ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, పర్సనల్ లెవెల్లో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, హెల్త్ ఇష్యూస్ ఉండొచ్చు.
అవును.
ఇవన్నిటికీ కూడా స్పిరిచువల్ జర్నీ మొదలు పెడితే వాళ్ళకి పరిష్కారాలు దొరుకుతాయంటారు?
ఖచ్చితంగా అండి. ఇప్పుడు మనము స్పిరిచువల్లో ఎలాగుంటుందంటే, పూజలు చేస్తే మన యొక్క సమస్యలు తీరుతాయన్నట్టు చాలామందికి అపోహ ఒకటి ఉంటుంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు మనం ఉన్నామండి, ఒక్కొక్కరికి ఒక్కో దేవుడు అంటే భక్తి ఉంటుంది. అక్కడ మన యొక్క క్యారెక్టర్ని మనం మార్చుకోకుండా మీరు 24 గంటలు పూజ చేసినా కూడా రిజల్ట్ ఉండదండి. దానికి మనం ఏం చేస్తున్నామంటే, మనకు ఇతిహాసాలు పురాణాలు చూసుకున్నా మనకి యుగాలు 4 అండి.
ఉమ్,
కృతయుగము, త్రేతాయుగము, ద్వాపరయుగం, కలియుగము. ఈ 4 యుగాల్లో చూసుకున్నా కూడా పంచభూతాలను అల్టిమేట్ అండి. మనకు మొదటి యుగం నుండి ఈ యుగం వరకు చేంజ్ కాకోకుండా ఓన్లీ పంచభూతాలు ఒకటే. కాబట్టి మన దగ్గరకు వచ్చే వాళ్ళకి మనం ఫస్ట్ చెప్పేది ఏంటంటే, ఒక పంచభూతాలకి మనిషిని అసైన్ చేయడం జరుగుతుంది అన్నమాట.
ఉమ్,
అంటే ఒక వ్యక్తి పంచభూతాలు అంటే భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం అండి. ఇప్పుడు మన ఇద్దరం ఇక్కడ ఉన్నామండి. ఇంకొక మన షూట్ అయిపోయిన తర్వాత ఎక్కడ వాళ్ళు అక్కడికి వెళ్ళిపోతాం.
అవును.
కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా మనం తిరగాల్సింది పంచభూతాల మధ్యనే. పంచభూతాలు లేకపోతే మనిషి ఒక 5 నిమిషాలు కూడా ప్రాణంతో ఉండలేడు. అలాంటి పంచభూతాలతో మనిషికి మమేకమయ్యాడు అనుకోండి, ఈ కష్టాలు అనేవి అసలు కనిపించవు.
ఉమ్,
పంచభూతాలు మనకి ఎప్పుడూ పక్కనే ఉంటాయి, మనకి తెలియదు. నీటి యొక్క పవర్ మనకు తెలియదు. ఇప్పుడు చాలామంది ఉంటారండి, మనము ఉదయం అంతా ఎక్కడో వచ్చేట వర్క్ చేసి ఉంటాము, ఇంటికి వెళ్ళగానే చూడండి జస్ట్ అలా స్నానం చేస్తే మనిషి రిలాక్స్ అవుతాడా లేదా?
ఉమ్,
ఎందుకంటే నీటికి అంత పవర్ ఉంటుంది.
ఓకే.
బట్ ఆ నీటిని ఎలా వాడుకోవాలో మనకు తెలియదు. తర్వాత చాలామంది స్ట్రెస్ స్ట్రెస్ అంటారు. స్ట్రెస్ ఒత్తిడి ఉన్నప్పుడు చూడండి, జస్ట్ ఒక నిమిషం అలా కూర్చొని దీర్ఘంగా శ్వాస తీసుకుని ఒక 2 టైమ్స్ అలా వదిలేసేయడం అనుకోండి, మనిషికి మైండ్ అనేది రిలీఫ్ అవుతుంది. పంచభూతాల్లో అంత శక్తి ఉందండి, మనకు తెలియదు.
ఉమ్,
ఇంకోటి ఏంటంటే భూమి ఉంది, మనము చెప్పులు లేకోకుండా భూమి పైన అలా నిలబడి ఒక 5 నిమిషాలు నిలబడితే ఏమవుతుందంటే మన బాడీలో ఉండే నెగిటివ్ ఎనర్జీ అంతా భూమి తీసుకుంటుంది.
ఉమ్,
మనకు ద్వాపరయుగము, త్రేతాయుగము ఇవన్నీ యుగాలు ఎలా చేస్తుంటే వాళ్ళు పూర్తిగా పంచభూతాలకు అసెండ్ అయ్యేవాళ్ళు. ఇప్పుడు మన పల్లెటూరులో కూడా చూస్తే చూడండి, వాళ్ళు చెప్పులు లేకోకుండా నడుస్తూ ఉంటారు.
అవును.
వాళ్ళు పంచభూతాలనే భగవంతులుగా పూజిస్తుంటారు. కాబట్టి వాళ్ళ మైండ్ సెట్ వేరే ఉంటుంది. సిటీకి వచ్చేలోపు ఏమవుతుందంటే రాను రాను మనిషి ఎప్పుడైతే పంచభూతాలకు దూరం అయిపోయాడో మనిషికి కష్టం లేకోకుండా కూడా కష్టం అనిపిస్తుంది అన్నమాట. దానికి ఇప్పుడున్న జనరేషన్కి 100% స్పిరిచువల్ జర్నీ అనేది వెరీ ఇంపార్టెంట్.
మీరు అన్నట్టుగా ఇప్పుడు ప్రతిదీ కూడా fast paced life, automated, automatic, AI కూడా వచ్చింది.
అవునండి.
ఇంకా ఈ లెక్కన చూసుకుంటే అసలు ఎప్పుడెప్పుడు ముందుకెళ్దామా, పైకి ఎదుగుదామా, ఇదే జోన్లో ఉంటారు మనుషుల ఆలోచనలు. కానీ అంటే మనకు ప్రశాంతత అంటే ఏంటి, ఏది చేస్తే ప్రశాంతత వస్తుంది అనేది అటు సైడ్గా వెళ్ళే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారని చెప్పుకోవచ్చు.
అవును. అవును.
కొంతమందికి ఏంటంటే ఇలా మెడిటేషన్ చేద్దామని కూర్చుందాం అనుకున్న, మీరు ఇందాక అన్నట్టుగా శ్వాస తీసుకుని అలా కూర్చుందాం కాసేపు అన్నట్టుగా దాని మీద కూడా ఫోకస్ ఉండదు చాలా మందికి.
అవునండి. అవునండి.
మరి అలాంటి వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఇప్పుడు చూడండి, మనము ఒక మొబైల్ ఇచ్చి ఒక వ్యక్తిని ఒక రూమ్లో వేసామనుకోండి, 100% ఛార్జింగ్ ఇచ్చేసి డే అండ్ నైట్ మొత్తం ఉంటాడు.
ఆ, <laughs> అస్సలు నిజంగానే దేని గురించి పట్టించుకోడు.
జస్ట్ ఒక 5 నిమిషాలు అలా మెడిటేషన్ కూర్చోమంటే కూర్చోరు. ఎందుకంటే మన మైండ్ అనేది యాక్సెప్ట్ చేయదండి. ఎందుకంటే మన మైండ్కు మనము ఊహ తెలిసినప్పటి నుండి ఇప్పటి వరకు మనం మొత్తం మన మైండ్కు నెగిటివ్ ఫీడ్బ్యాకే ఇస్తున్నాం, పాజిటివ్ ఇవ్వట్లేదు మనం. కాబట్టి మనిషి ఏదైనా ఒక మంచి పని చేయాలనుకున్నప్పుడు చూడండి, ఇప్పుడు మనం ఉన్నామండి ఎగ్జాంపుల్, అర్లీ మార్నింగ్ 5కి లేచి మెడిటేషన్ చేయాలని ఇప్పుడు నేను చెప్పాను. రేపు ఉదయం మీరు 5ంటికి లేస్తారు. లేవగానే ఫస్ట్ మన మైండ్లో నుంచి 2 ఆలోచనలు వస్తాయి. ఒకటి మనసు చెప్పేది ఒకటి, బుద్ధి చెప్పేది ఒకటి. మనసు చెప్పేది ఎలాగుంటుందంటే, సరే సార్ ఈరోజు చెప్పాడు కదా, రేపు నుంచి ట్రై చేద్దాము, ఈ ఒక్కరోజు పడుకుందామని మనసు చెప్తుంది.
ట్రై చేద్దాం అనుకుంటా. అవును,
కానీ బుద్ధి ఏం చెప్తుందంటే, సార్ నిన్న నైట్ చెప్పాడు కదా, ఈ రోజు నుంచే స్టార్ట్ చేద్దాము, వెళ్ళి 5 నిమిషాలు మెడిటేషన్ చేసుకొని బుద్ధి చెప్తుంది. అంటే ఇక్కడ ప్రతి ఒక్క విషయంలో మనలో నుండి 2 ఆలోచనలు వస్తాయండి. మీరు ఏదైనా తీసుకోండి, ఏదైనా ఒక ఫుడ్ దగ్గర కానీ, తర్వాత మనం చేసే ప్రతి ఆలోచనలో, చేసే ప్రతి పనుల్లో 2 ఆలోచనలు వస్తాయి మనలో నుండి.
మనలో మనకి. అవును.
అది పాజిటివ్ ఏది నెగిటివ్ ఏదని మనకు తెలుస్తుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే ప్రజెంట్ మనము సాటిస్ఫాక్షన్గా ఉండాలి కాబట్టి, ప్రజెంట్ ఇంపార్టెంట్ కాబట్టి మనసు ఏదైతే ఆలోచన చేస్తుందో దాన్ని ఓకే చేస్తారు కాబట్టి మనిషికి ఇన్ని సమస్యలు. బుద్ధి చెప్పినట్టు వినట్లేదు కాబట్టి మనిషి కష్టాల నుండి బయటపడడానికి ఆస్కారం అనేది లేకుండా పోయింది. ఈ బుద్ధి చెప్పేది ఎప్పుడైతే మనిషి అర్థం చేసుకుంటాడంటే అది స్పిరిచువల్ జర్నీలోనే సాధ్యం.
అదే లూప్లో చిక్కుకుపోయి అదే అదే చేస్తూ మళ్ళీ మళ్ళీ అవే మిస్టేక్స్.
అంతేనండి. ఇప్పుడు ఒక వ్యక్తికి మొబైల్ ఇచ్చి ఛార్జింగ్ అయిపోతే 10%కి వచ్చింది అనుకోండి, ఆ వ్యక్తి యొక్క మైండ్ పనిచేయదు తెలుసా.
ఓకే.
అదే ఒక 5 నిమిషాలు పూజ చేయండి అంటే చేయడు. ఆ బ్యాటరీ ఎప్పుడైతే ఛార్జర్ దొరుకుతుందో దానికి ఛార్జింగ్ పెట్టుకుంటే అప్పుడు సాటిస్ఫాక్షన్ అవుతుంది. రాను రాను ఇప్పుడు ఇలాగుంది, కానీ తర్వాత తర్వాత జనరేషన్ కండి స్పిరిచువల్ లేకపోతే మనిషి జీవన మనుగడ అనేది అసాధ్యం అండి.
మరి ముఖ్యంగా మీ స్పిరిచువల్ జర్నీ, ఆధ్యాత్మికత వైపు మీరెలా ప్రయాణం మొదలుపెట్టారు?
అంటే ప్రతి ఒక్క దానికి ఒక రీజన్ ఉంటుందండి. అంటే నేను జస్ట్ 25 ఇయర్స్ నుంచి నేను ఈ స్పిరిచువల్ జర్నీలో ఉన్నానండి. నాకు 18 ఇయర్స్ ఉన్నప్పుడు మా ఫాదర్ అనుకోకుండా ఎక్స్పైర్డ్ అయ్యాడు అనమాట. అంటే ఒక వ్యక్తి ఇంట్లో పెద్ద దిక్కుపోయినప్పుడు ఆ ఫ్యామిలీ పరిస్థితులు ఎలాగుంటాయో తెలుసు. అంటే ఏది చేసినా కూడా మనిషికి ఏదో లోపల ఒక ఆవేదన, ఎక్కడికి వెళ్ళినా కూడా ఆ మనసులో లేనితనం అనేది ఉండదు అనమాట.
ఓకే.
ఆ విధానం ఇప్పుడు మనిషి ఏదైతే వెతుక్కుంటూ వెళ్తాడో యూనివర్స్ అనేది ఎలా చేస్తుందంటే యద్భావం తద్భవతండి. మన భగవద్గీత సారాంశం మొత్తం మనం ఏదైతే వెతుక్కుంటూ వెళ్తామో అది మన దగ్గరకు వస్తుంది. నేను 18 ఇయర్స్ ఉన్నప్పుడు ఇవన్నీ జరగడానికి మూల కారణం అంటే నాలో ఉన్న ఎక్కడికి వెళ్ళినా కూడా అంటే మానసికంగా ఏదో కోల్పోయాననే బాధ ఉండేది. అక్కడ కూర్చున్నప్పుడు నాకు భగవద్గీత పల్లెటూరులో మాది, అంటే మాది ఒక విలేజ్ అండి.
అవునా?
కూర్చున్నప్పుడు సాయంకాలం పూట పల్లెటూరులో భగవద్గీత పెట్టేవాడు టెంపుల్ దగ్గర. ఆ భగవద్గీత శ్లోకాలు వినేటప్పుడు నాకు అర్థమయ్యేది అనమాట. మనం ఇందాక మాట్లాడుకున్నాము, మనకు కష్టాలు వస్తే ఎవరికైనా మనకు ధైర్యం చెప్పేవాళ్ళు 10 నిమిషాల తర్వాత వెళ్ళిపోతారు. కానీ భగవద్గీత విన్నారనుకోండి, దాంట్లో విన్న శ్లోకాలు మనకు వచ్చే ప్రతి, అంటే మనిషి డబ్బు మాయలో పడిపోయాడు అనుకోండి ఒక శ్లోకం ఉంటుంది. పూర్తిగా మనోవ్యాధనకు గురి అయిపోయి బయటికి రాలేకున్నప్పుడు ఒక శ్లోకం ఉంటుంది. ఆ భగవద్గీత శ్లోకాలు విని విని ఎలాగుంటుందంటే నేను పూర్తిగా ఈ స్పిరిచువల్కి అసెండ్ అయిపోయాను అనమాట.
ఓకే.
అంటే సమస్యలు అనేది శాశ్వతం కాదు, మనం చూసే విధానంలోనే తేడా ఉంది అని అప్పటి నుండి మనం ఆధ్యాత్మిక మార్గంలోకి రావడం జరిగింది. ఈ సందర్భంలో నేను ఏదైతే పోగొట్టుకున్నానో, ఏదైతే పొందాను ఈ స్పిరిచువల్ మార్గంలో, నేను 10 మందికి ఉపయోగపడాలి ఈ పంచభూతాల సబ్జెక్ట్. కానీ ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా పంచభూతాల సబ్జెక్ట్ అనేది ఎవరు చెప్పట్లేదండి. అంటే నేను ఫస్ట్ భక్తి పూజ ఇదైన తర్వాత అసలైనది మెడిటేషన్ కూర్చుంటే, మనం ఇందాక చెప్పాం కదా మనసు బుద్ధి అనేది, అలా కూర్చున్నప్పుడు నాకు ఇతిహాసాలు పురాణాలు గుర్తు వచ్చేటివి అనమాట. యుగాలు నాలుగని మాట్లాడుకున్నాము. ఈ యుగాల్లో అప్పుడు వాళ్ళు అంత మనశ్శాంతిగా ఉండడానికి పంచభూతాలు కారణము. ఆ పంచభూతాలను ఇప్పుడు మనిషి వాటికి అనుసంధానమై మమేకమైతే ఈ మనిషికి 3 ప్రాబ్లమ్స్ ఉంటాయండి. మనీ ఒకటి, రిలేషన్ ఒకటి, హెల్త్ ఒకటి. ప్రతి ఒక్కరికి ఈ 3 సమస్యలు ఏదో ఒకటి ఉంటుంది. ఈ పంచభూతాలను బేస్ చేసుకొని ఈ యొక్క సమస్యల నుండి ఎలా బయటపడాలనేది నేను సాధన ద్వారా ప్రాక్టికల్గా తెలుసుకున్నాను. కాబట్టి ఈ యొక్క సబ్జెక్టు 10 మందికి ఉపయోగపడాలని ఈ విధంగా ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream.
And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.